Hello friends, welcome to Honey G S classes. పంతొమ్మిది September daily current affairs with G S points. ఈరోజు మనకి క్యాబినెట్ ఆమోదం చూసిన చూస్తే మొత్తం పది కంటే ఎక్కువ పథకాలు ఉన్నాయి. సో అవి వెరీ ఫేమస్, ఒక ప్రశ్న రావచ్చు ఆ పది పథకాల నుంచి. దానికంటే ముందు ఈరోజు ఒక ఐదు అంశాలు వార్తల్లో ఉన్నాయి, very famous, polity and space కిందకి వస్తాయి. బట్ మనం అవి ఇంతకుముందు క్లాసులో డిస్కస్ చేయడం జరిగింది. ఒకటి ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పేసి మనం దీని మీద రెండు క్లాసులు చేసి ఉన్నాం. సెప్టెంబర్ ఒకటి టూ థౌజండ్ ట్వంటీ థర్డ్న ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల ఉపయోగం ఏంటని చెప్పేసి, సో లోపాలు ఏంటని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. సో కంప్లీట్గా అది group one mains point ఆఫ్లో చేసిన క్లాసు, బట్ గ్రూప్ టూ కూడా పనికొస్తుంది. తర్వాత ఈ మార్చి పదిహేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న ఈ కమిటీ మీద మనం ఫోకస్ చేసినాం. కమిటీ యొక్క సిఫార్సులు ఏంటని చెప్పేసి, కమిటీలో సభ్యులు ఎవరని చెప్పేసి, సో ఎన్ని దశల్లోగా ఈ సైమల్టేనియస్ ఎలక్షన్ అని చెప్పేసి డిస్కస్ చేసినాం. అవి రెండు మీకు గ్రూప్లో ఉన్నాయి, వీడియోస్ అండ్ నోట్స్ కూడా ఉంది కాబట్టి మళ్ళీ అవసరం లేదు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరొక అంశం ఏంటి అంటే ఈ స్పేస్ సెక్టర్లో క్యాబినెట్ నాలుగిటిని ఆమోదించింది. ఈ నాలుగు మనము ఇంతకుముందు ఎయిత్ మంత్ రౌండప్ లోపల డిస్కస్ చేసినాం ఆల్రెడీ. సో కంప్లీట్గా పేపర్లో ఇచ్చిన సమాచారం కంటే చాలా ఎక్కువ సమగ్రంగా అధ్యయనం చేసినాం. చంద్రయాన్ ఫోర్, సో పేపర్లో ఏమీ ఇవ్వలేదు, బట్ మనం ఎక్కువ అధ్యయనం చేసినాం. నెక్స్ట్ భారతీయ స్పేస్ స్టేషన్ అని చెప్పేసి, సో ఇది మనం అధ్యయనం చేసినాం ఆల్రెడీ. చంద్రుని మీదకి సో మనుషుల్ని పంపే ప్రాజెక్టుకి ఆమోదించారు, ఇది మనం అధ్యయనం చేసినాం already. Next generation launch vehicle అని చెప్పేసి కూడా అధ్యయనం చేసినాం. సో కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏమీ అవసరం లేదు, కంప్లీట్గా డిస్కస్ చేయడం జరిగింది. సో చాలా డెప్త్గా డిస్కస్ చేసినాం పేపర్లో ఇచ్చిన దానికంటే, కాబట్టి మళ్ళీ అవసరం లేదు. తర్వాత తెలంగాణలో వచ్చిన ఎంఎస్ఎంఈ పాలసీ ఏదైతే ఉందో, సో నేను డాక్యుమెంట్ అధ్యయనం చేయలేదు. ఈ మంత్ ఎండింగ్లోగా కంపల్సరీ అధ్యయనం చేసి ఒక స్పెషల్ క్లాస్ చేద్దాం. దాని మీద group one మెయిన్స్ ప్రశ్న వస్తుంది. దాంతోపాటు గ్రూప్ టూలో కూడా ఎకనామీ పాయింట్ ఆఫ్ వ్యూలో very very famous. Paper one జిఎస్లో కూడా గవర్నమెంట్ పాలసీ అని చెప్పేసి ప్రభుత్వ విధానం కింద కూడా వస్తుంది. సో ఫస్ట్ చూస్తే సెప్టెంబర్ నైన్టీన్త్ కరెంట్ అఫైర్స్ అనేవి ఇండియా వాటర్ వీక్ అని చెప్పేసి పదిహేడు సెప్టెంబర్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు జరుపుకుంటాం. ఇది ఎయిత్ ఇండియా వాటర్ వీక్ అని చెప్పేసి జరుపుకుంటున్నాము. సో దీన్ని ద్రౌపది ముర్ము గారు భారత్ మండపం లోపల ఢిల్లీలో ఉంటుంది కదా, అక్కడ ప్రారంభం చేయడం జరిగింది. సో థీమ్ గుర్తుపెట్టుకోవాలి, partnership and cooperation for inclusive water development and management. So ఇక్కడ థీమ్ అనేది ఎలా ఉందో అలా అవసరం లేదు, జస్ట్ ఇంక్లూజివ్ వాటర్ అని చెప్పేసి తీసుకోవాలి, సరిపోతుంది అంతే.
సో నెక్స్ట్ చూస్తే ఇది ఎకనామిక్ కిందకి వస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో sixth unicorn. So unicorn means మనకి ఒక private startup company one billion డాలర్లు ఇన్వెస్ట్మెంట్ చేస్తే, సమీకరించగలిగితే దాన్ని యూనికార్న్గా ట్రీట్ చేస్తాం మనము. సో అది మనీ వ్యూ అని చెప్పేసి ఇది బెంగళూరు కేంద్రంగా పనిచేసే ఒక financial technology lending platform company. So one billion డాలర్లు అనేది అచీవ్మెంట్ అయింది కాబట్టి యూనికార్న్గా ట్రీట్ చేస్తున్నాం. ఇది ఏ ఇయర్లో సిక్స్త్ది. అయితే మనకి అన్నీ అవసరం అంటే సో మన exam before two three months వార్తల్లో ఉన్న యూనికార్న్స్ గుర్తుపెట్టుకోవాలి. టీజీపీఎస్సీ ఇంతకుముందు చాలాసార్లు క్వశ్చన్స్ అడిగింది, రైట్. అయితే కృత్రిమ్ మనకి ట్వంటీ ఫోర్ ఇయర్లో ఫస్ట్ది and very famous A I based unicorn అని చెప్పేసి పిలుస్తాం కృత్రిమిని. So it is first A I based యూనికార్న్గా record సృష్టించింది కృత్రిమ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మిగతా ఐదు అంత అవసరం లేదు, ఈ కృత్రిమను ఈ మనీ వ్యూ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసం అంటే మన exam within two months three మంత్స్లో ఉంది కాబట్టి. నెక్స్ట్ స్పేస్ కిందకి వస్తుంది. సో రూపక్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ లాంచ్ వెహికల్ వార్తల్లో ఉంది. సో మనకి విక్రమ్ ఎస్ ఇది ఫస్ట్ ప్రైవేట్ రాకెట్ భారతదేశం లోపల, అంతరిక్ష రంగం లోపల, ప్రైవేట్ రంగం లోపల. అయితే రూపక్ అని చెప్పేసి మరొక లాంచ్ వెహికల్ని ఇంకా లాంచ్ చేయలేదు, బట్ మనకి ప్రవేశపెట్టింది. సో ఇన్ఫ్యాక్ట్ ఆ సంస్థ పేరు గుర్తుపెట్టుకోవాలి, స్పేస్ ఫిలిక్ అని చెప్పేసి. సో స్పేస్ ఫిలిక్ అని ఒక ప్రైవేట్ స్టార్టప్ స్పేస్ సెక్టార్లో ఉంటుంది. అది రూపక్ అని చెప్పేసి ఒక లాంచ్ వెహికల్ని ఆవిష్కరణ చేసింది. సో ఇంకా ప్రయోగించలేదు. నెక్స్ట్ మోహన సింగ్ అని చెప్పేసి డిఫెన్స్ కిందికి వస్తుంది. సో తేజస్ యొక్క తొలి మహిళా ఫైటర్ పైలట్ రికార్డ్ సృష్టించింది. సో ఈమె ఎయిర్ ఫోర్స్ లోపల ఫస్ట్ కాదండి, ఇంతకుముందు చూస్తే మనకి ఒకేసారి ముగ్గురు వస్తారు. ఎవరు వాళ్ళు? భావన కాంత్ అని చెప్పేసి, అవని అని చెప్పేసి, నెక్స్ట్ మోహన సింగ్ అని చెప్పేసి. ఈ ముగ్గురిలో తేజస్ కోసం అని చెప్పేసి మోహన సింగ్ పనిచేస్తుంది. సో ఎయిర్ ఫోర్స్ రంగం లోపల ఫస్ట్ మహిళా ఫైటర్ పైలట్స్ ముగ్గురు ఉంటారు, ముగ్గురు ఒకేసారి రంగప్రవేశం చేస్తారు. అందులో మోహన్ సింగ్ అని చెప్పేసి తేజస్కి కేటాయించారు. ఇది మీరు ఆన్సర్ చేయండి. సో నెవీ లోపల ఫస్ట్ మహిళా పైలట్ ఎవరు? ఇది ఆగస్టు కరెంట్ అఫైర్స్ లేదా సెప్టెంబర్ కరెంట్ అఫైర్స్లో వచ్చింది. లడఖులో ఒకరు ఉంటారు, ఇండియాలో ఒకరు ఉంటారు. నెక్స్ట్ ఇది జాగ్రఫీ కిందకి వస్తుంది. ఏపీ వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోవాలి. విజయవాడ రైల్వే స్టేషన్ మనకి వార్తల్లో ఉంది. ఇది నాన్ సబ్ అర్బన్ గ్రూప్ వన్కి స్టేటస్ ఇవ్వడం జరిగింది. సో ఎన్ఎస్జి వన్ అని చెప్పేసి నాన్ సబ్ అర్బన్ గ్రూప్ అంటే సో ఎక్కువ మంది ప్రయాణికులు తీసుకెళ్తే ఎక్కువ రెవెన్యూ వస్తుంది. సో యాన్యువల్ రెవెన్యూ అనేది మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ కోట్లు ఉండాలి, ప్రయాణికుల సంఖ్య ట్వంటీ ల్యాక్స్ మోర్ ఉండాలి. ఏదైనా ఒకటి సాటిస్ఫై చేస్తే దానికి ఎన్ఎస్జి వన్ కేటగిరీ ఇస్తారు. సో సౌత్ సెంట్రల్ రైల్వేలో ఇది రెండవది. ఆల్రెడీ సికింద్రాబాద్ ఉంది కాబట్టి సో రెండవది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. విజయవాడ సెకండ్ ఇది.
సో ఏపీపీఎస్ వాళ్ళకి చూస్తే మీకు జిఎస్ లోపల ప్రశ్న వస్తే గిట్ట ఫస్ట్ అని చెప్పేసి ఇస్తాడు, తప్పు చేయాలని చెప్పేసి. సో ఫస్ట్ది కాదు సెకండ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎన్ఎస్జి స్టేటస్ పొందిన సౌత్ సెంట్రల్ రైల్వేలో ఇది రెండవది అని చెప్పేసి చూసుకోవాలి. నెక్స్ట్ గవర్నమెంట్ పాలసీలు మనకి పదికి పైగా ఉన్నాయండి. నాలుగు మనం డిస్కస్ చేసినాం కదా స్పేస్ సెక్టార్లో ఉన్న అంశాలు. మిగతా చూస్తే ఇందులో కొన్ని మహారాష్ట్ర కోసం అని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వము లాంచ్ చేస్తుంది. మన పిఎం మోడీ గారు సెప్టెంబర్ ట్వంటీన మహారాష్ట్రకు వెళ్ళి లాంచ్ చేస్తుండు. మహారాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాస్తే ఎక్కువ అవసరము, బట్ మన ఎగ్జామ్ టూ మంత్స్లో ఉంది కాబట్టి ఒకసారి వాటిని ఎందుకోసం అని చెప్పేసి ఆ ఉద్దేశం గుర్తుపెట్టుకోవాలి. మహారాష్ట్ర కాకుండా మిగతా గవర్నమెంట్ పాలసీలు అన్నీ కూడా సో కంపల్సరీ అది ఎందుకోసం అని చెప్పేసి ఉద్దేశం గుర్తుపెట్టుకోవాలి. చాలా స్కీమ్స్ ఉన్నాయండి, ఒకసారి చూస్తే ఈజీగానే అర్థమవుతాయి. అంటే ఆ స్కీమ్ పేరులోనే వాటి ఉద్దేశం మనకు కనిపిస్తుంది. సో ఫస్ట్ స్కీమ్ చూస్తే మనకి ఏవిజిసి ఎక్స్ఆర్ అని చెప్పేసి ఉన్నది. సో ఏంటి? Animation, visual effect, gaming, comics and extended reality అని చెప్పేసి దీనికోసం మన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ముంబైలో ఏర్పాటు చేస్తున్నారు. ఇది PIB న్యూస్ మనకి క్యాబినెట్ ఆమోదించింది. మొత్తం మీద animation, visual effect, gaming, comics కోసం అని చెప్పి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ముంబైలో ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ముంబై పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జస్ట్ మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి, యానిమేషన్, గేమింగ్, కామిక్స్ సరిపోతుంది ముంబై అని చెప్పేసి. నెక్స్ట్ ప్రధానమంత్రి జన్జాతి ఉన్నత్ గ్రామ్ అభియాన్ అని చెప్పేసి పిఎం మోడీతో పాటు క్యాబినెట్ ఆమోదించింది. సో డెబ్బై తొమ్మిది వేల నూట యాభై ఆరు కోట్లట. ఇందులో సెంట్రల్ వచ్చేసి యాభై ఆరు వేల చిల్లర కోట్లు, స్టేట్ వచ్చేసి ఇరవై రెండు వేల కోట్లు అని చెప్పేసి కేటాయింపు చేయడం జరిగింది. సో మొత్తం మీద మనకు రానున్న ఐదేళ్లలోగా ఈ ట్రైబల్ పీపుల్ పీపుల్స్ యొక్క సోషియో ఎకనామిక్ స్టేటస్ని పెంచేలా ఇదైతే మనకి పనికొస్తుంది. ముఖ్యంగా ఐదు కోట్ల గిరిజనులకి లబ్ధి, five forty nine district, thirty states and U Ts, సుమారుగా అరవై మూడు వేల గ్రామాలండి. ఇది మనకి బడ్జెట్లో డిస్కస్ చేసిన మనం ఆల్రెడీ ఆ బడ్జెట్ యొక్క స్కీమ్కి నేడు క్యాబినెట్ ఆమోదించారు. దీన్ని మన పిఎం మోడీ గారు త్వరలోనే ఎక్కువ నొక్కడ లాంచ్ చేస్తాడు. అప్పుడు మనం ఆ ప్లేస్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చూస్తే ముఖ్యంగా ఇంప్రూవింగ్ సోషియో ఎకనామిక్ స్టేటస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ట్రైబల్ పీపుల్స్ది నాలుగు గోల్స్ ఉన్నాయండి. ఫస్ట్ది ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు అనేది కల్పించాలి. సెకండ్ది స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు అందించాలి, ఎడ్యుకేషన్ అందించాలి, హెల్త్ కూడా చూసుకోవాలి. సో నాలుగు గోల్స్ ఉన్నాయండి. ప్రశ్న వస్తే గోల్స్ మీదనే వస్తుంది. ఈ స్కీమ్ని ఎక్కడ ప్రారంభం అని చెప్పేసి వస్తుంది. ఇంకా ప్రారంభం చేయలేదు కాబట్టి సో ప్రారంభం చేశాక దాన్ని అప్డేట్ చేసుకోవాలి కంపల్సరీ.
నెక్స్ట్ ఈ స్కీమ్ని పదిహేడు మంత్రిత్వ శాఖల ద్వారా ఇరవై ఐదు అంశాల్లో అమలు చేస్తున్నారు. నాలుగు బ్రాడ్ గోల్స్ అయితే మళ్ళీ ఇందులో సబ్ కేటగిరీ కొన్ని గోల్స్ ఉంటే ఉండవచ్చు. మొత్తం మీద సో ఇరవై ఐదు అంశాల్లో పదిహేడు శాఖల ద్వారా ఒక సమీకృత ప్రోగ్రామ్ ఇది. ఈ స్కీమ్ యొక్క అమలుని పిఎం గతిశక్తి పోర్టల్ అని చెప్పేసి ఉంది కదా, ఈ గతిశక్తి పోర్టల్ ద్వారా పర్యవేక్షణ చేస్తారట. So very very famous scheme గుర్తుపెట్టుకోవాలి. ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత్ గ్రాన్ అభియాన్ అనేది ఎందుకోసం పనికి వస్తుంది అంటే ట్రైబల్ పీపుల్స్ యొక్క సోషియో ఎకనామిక్ స్టేటస్ ఇది పెంచుతుంది. నాలుగు గోల్స్ ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి ఉంది, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఉన్నది, ఇంకోటి స్కిల్ అని చెప్పేసి ఉన్నది. పదిహేడు శాఖలు ఇరవై ఐదు అంశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. స్కీమ్ అనేది వెరీ ఫేమస్ అండి. నెక్స్ట్ ప్రధానమంత్రి అన్నదాత ఐ సంరక్షణ అభియాన్ అని చెప్పేసి పిఎం ఆశ అని చెప్పేసి ఉన్నది. ఇందులో ఈ స్కీమ్ ఆల్రెడీ ఇంప్లిమెంట్లో ఉన్నది. దీన్ని ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు పొడిగించడం జరిగింది. సో మొత్తం మీద నాలుగు భాగాలు ఉన్నాయి ఈ స్కీమ్ లోపల కూడా. ప్రైస్ సపోర్ట్ స్కీమ్ అంటే రైతులకి సపోర్ట్ చేస్తుంది, ప్రైస్ విషయంలో ధరలు కల్పిస్తుంది. ప్రైస్ స్టెబిలైజేషన్ ఫండ్ అంటే స్థిరీకరణ నిధి అని చెప్పేసి పిలుస్తాం. Next price deficit payment scheme, ధరలో లోట్లు ఉంటే ఇది పూరిస్తుంది. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్, మార్కెట్లో జోక్యం చేసుకుంటుంది. మొత్తం మీద రైతుకి ధర, వినియోగదారుడికి చౌకైన ధరకి ఇరువురిని సాటిస్ఫై చేసే చేసేలా పిఎం ఈ స్కీమ్ అని చెప్పేసి పనిచేస్తుంది. సో పిఎం ఆశ అని చెప్పేసి స్కీమ్ ఉంది కదా, ఈ స్కీమ్ ఎందుకోసం అంటే రైతుకి ధర అందిస్తుంది, వినియోగదారుడికి తక్కువ ధరలోనే ఆ వస్తువులు వచ్చేలా చూస్తుంది అన్నట్టు. సో మార్కెట్ జోక్యం చేసుకుంటుంది, సరైన ధర కల్పిస్తుంది. ఇవన్నీ దీంట్లో అయితే కనిపిస్తున్నాయి. ఇది ఓల్డ్ స్కీమే కాబట్టి అంతగా ఫోకస్ చేయొద్దు. నెక్స్ట్ పిఎం మిత్ర అని చెప్పేసి మహారాష్ట్రలో ఉన్న అమరావతి లోపల శంకుస్థాపన చేస్తున్నాడు. మహారాష్ట్రది ఇది. మన తెలంగాణ కూడా వరంగల్లో శంకుస్థాపన చేయడం జరిగింది. మనదేమో బ్రౌన్ ఫీల్డ్, ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది మహారాష్ట్రది అండి. సో ఇది మనకి మహారాష్ట్రదే, బాగా ఫోకస్ చేయొద్దు. Acharya Chanakya skill development centre అని చెప్పేసి పిఎం మోడీ గారు స్టార్ట్ చేస్తున్నాడు. మహారాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకం ఇది. సెప్టెంబర్ ట్వంటీన వెళ్ళి స్టార్ట్ చేస్తాడు. సో శిక్షణ కోసం అర్హత వయసు చూస్తే పదిహేను నుంచి నలభై ఐదు ఏళ్ళు ఉంటే శిక్షణకు అర్హత ఉంటుంది. సో లక్ష యాభై వేల మందికి వన్ ఇయర్లో శిక్షణ ఇస్తారట. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి చాలా స్కీమ్స్ మనం లాంచ్ చేసుకుంటాం. బట్ మనకి అన్ని స్కీమ్స్ అయితే అవసరం లేదు. యువత, మహిళ, ట్రైబల్స్ పీపుల్స్ ఉన్నప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. Punyashlok Ahilyadevi Holkar women startup scheme అని చెప్పేసి మళ్ళీ ఇది మహారాష్ట్ర ప్రభుత్వం స్కీము. ఎన్నికలు ఉన్నాయి, పిఎం మోడీ పోతున్నాడు, శంకుస్థాపన చేస్తున్నాడు. సో మహిళల అంటే మహిళల స్టార్టప్లకి సపోర్ట్ అయితే ఇస్తారట, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సపోర్ట్ చేస్తారట.
Ahilyadevi Holkar women startup scheme అంటే ఉమెన్ స్టార్టప్కి సపోర్ట్ చేస్తుంది. మహారాష్ట్ర అని చెప్పేసి జస్ట్ రాష్ట్రం పేరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ బయోరైడ్ అని చెప్పేసి మరొక స్కీమ్ బయోటెక్నాలజీ విషయంలో ఆమోదించారు. So biotechnology research development innovation entrepreneurship అని చెప్పేసి సో దీని యొక్క సంక్షిప్త రూపం ఇది. సో త్రీ బ్రాడ్ కాంపోనెంట్స్ ఉన్నాయి ఇందులో. ఒకటి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. మొత్తం మీద మొన్న బయో ఈ త్రీ పాలసీ ఏదైతే ఉందో అదేవిధంగా బయో రేడ్ అని చెప్పేసి కూడా ఉంది. బయోటెక్నాలజీ రంగం లోపల డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి ఇవన్నీ స్కీమ్స్ పనిచేస్తాయి. సో ఫస్ట్ది are and D అని చెప్పేసి ఉన్నది. సెకండ్ది మనకు ఇండస్ట్రియల్ పరంగా డెవలప్మెంట్ చేయాలి సెకండ్ది. అంటే ఫస్ట్దేమో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పరిశోధన, సెకండ్ది ఇండస్ట్రియల్ పరంగా మనం డెవలప్మెంట్ చేసుకోవాలి, ఇది పరిశ్రమ పరంగా అభివృద్ధి అని చెప్పేసి పిలుస్తాం. థర్డ్ది బయో మ్యానుఫ్యాక్చరింగ్ వైపు మనం ఎక్కువ దృష్టి పెట్టాలి. సో అంటే పర్యావరణానికి అనుకూలంగా తయారీ అని చెప్పేసి పిలుస్తాం. సో మూడింటి విషయంలో ఫస్ట్ది పరిశోధన, సెకండ్ది పరిశ్రమల స్థాపన, థర్డ్ది పర్యావరణ అనుకూల తయారీ అని చెప్పేసి పిలుస్తాం. సో మూడు మనకి బ్రాడ్ కాన్సెప్ట్ ఉంటున్నాయి ఈ బయోరైడ్ స్కీమ్ లోపల. సో స్కీమ్ మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి ప్యారలల్గా పనిచేస్తుంది కాబట్టి ట్వంటీ వన్ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. తొమ్మిది వేల కోట్లు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో బయో ఎకనామిక్ టార్గెట్ మనకి తరచుగా పేపర్లో వస్తుంది, ఒకసారి ఫోకస్ చేయండి. ఎంత? యూఎస్ త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్లు బై టూ థౌజండ్ థర్టీ నాటికి అని చెప్పేసి లక్ష్యం పెట్టుకున్నాం మనము. బయో ఈ త్రీ పాలసీ కూడా ఈ లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తుంది. So bio ride, bio E three policy రెండింటి కాన్సెప్ట్ ఒకటే. సో ఎన్విరాన్మెంట్ను దృష్టిలో పెట్టుకోవాలి, ఎకనామీ కూడా చూసుకోవాలని చెప్పేసి చెప్తుంది. నెక్స్ట్ రెండు వెరీ ఫేమస్ అపాయింట్మెంట్స్ వార్తల్లో ఉన్నాయి. మను బాకర్ అని చెప్పేసి మనకి ఒలింపియన్, డబుల్ ఒలింపియన్ ఆమె మొన్న. So brand ambassador of port ministry, ministry of పోర్ట్కి ప్రచారకర్తగా ఉంది కాబట్టి ప్రశ్న వస్తుంది. నెక్స్ట్ సంతోష్ కశ్యప్ అని చెప్పేసి ఇండియన్ ఉమెన్ ఫుట్బాల్ కోచ్గా అపాయింట్మెంట్ అయ్యిండు. సో నెక్స్ట్ the observer అని చెప్పేసి ఒక పత్రికా వార్తల్లో ఉంది, దీన్ని క్లోజ్ దీన్ని క్లోజ్ చేస్తారట త్వరలోనే. సో జిఎంజీ లిమిటెడ్ అని చెప్పేసి ఆ సంస్థ అమ్మకానికి పెట్టిందట. ఇది ప్రపంచంలో తొలి ఆదివారం వార్తాపత్రిక రికార్డు సృష్టించింది. డబ్ల్యూఎస్ బ్రౌన్ అని చెప్పేసి సెవెంటీన్ నైంటీ వన్లో స్థాపించాడు. ఇది ఈరోజు కరెంట్ అఫైర్స్ అండి. ఇన్ఫ్యాక్ట్ ఎక్కువ ఫ్యాక్చువల్ బిట్స్ ఉన్నాయి. సో గవర్నమెంట్ పాలసీలు అన్నీ ఫోకస్ చేయాలి. సో బ్రాడ్ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి ఫస్ట్ అయితే. బయోరైడ్ అంటే ఏంటని చెప్పేసి, సో జనజాతి ఉన్నత అభియాన్ యొక్క లక్ష్యం ఏంటని చెప్పేసి ప్రతిదీ బ్రాడ్ కాన్సెప్ట్ మైండ్లో పెట్టుకోవాలి. తర్వాత స్పెసిఫిక్గా కొన్ని బిట్స్ అంటే ఎవరు అర్హులు అని చెప్పేసి, ఎంతమంది అని చెప్పేసి, దాని యొక్క కోట్లు ఎంత అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. దగ్గర ఎగ్జామ్ ఉంది కాబట్టి. సో టేబుల్ ఫార్మాట్ బెస్ట్ అండి చాలా గవర్నమెంట్ స్కీమ్స్కి. మనం ఈ మనం రౌండప్ వేస్తున్నాం కదా, రౌండప్ లోపల గవర్నమెంట్ పాలసీ కూడా వస్తుంది. అప్పుడు మనం కంప్లీట్గా మినిస్ట్రీ వారీగా డిస్కస్ చేద్దాం. సో మినిస్ట్రీ వారీగా వస్తుంది. సో ఏ మినిస్ట్రీ కింద ఏ స్కీమ్ అని చెప్పేసి కంప్లీట్గా టేబుల్ ఫార్మాట్లోనే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్స్ అని చెప్పేసి పెట్టుకొని, సో ఇటువైపు పథకము అమలు ఎప్పటి నుంచి ఎంతవరకు ఉంటుంది, సో లబ్ధిదారులు ఎవరని చెప్పేసి, పథకం యొక్క లక్ష్యం ఏంటని చెప్పేసి, పక్క పొంటి ఇతర అంశాలు అంటే ఆ పథకం అనేది ఏమైనా రికార్డ్ సృష్టించిందా లేదా ఐదేళ్ళు మైలురాయి అని చెప్పేసి టెన్ ఇయర్స్ అట్లా ఉంటుంది కదా, అట్లా అని చెప్పేసి అట్లా డిస్కస్ చేద్దాం కంపల్సరీ. సో ముందైతే Daily current affairs చదువుకోవాలండి compulsory. So only revision round up చూస్తే గిట్ట అది కొంచెం వేగవంతంగా ఉంటుంది. ఆల్రెడీ Daily current affairs చదువుకున్నప్పుడు, సో వీడియో చూసినా చూడకపోయినా Daily current affairs చదువుకున్నప్పుడు ఆ రివిజన్ రౌండ్ అప్ వీడియోస్ చాలా అర్థవంతంగా అర్థమవుతాయి. ఓన్లీ ఫస్ట్ టైం చూసినట్లయితే అక్కడ మనకి పెద్ద ఉపయోగం అయితే ఉండదు. So thank you very much. So మళ్ళీ కరెంట్ అఫైర్స్ క్లాస్ మనకి సండే ఉంటుందండి. I have some personal work. So next class మనకి సండే ఉంటుంది. సో సండే రోజు మనము Friday, Saturday and Sunday three days current affairs discuss చేద్దాం. So thank you very much.